స్కూల్లో సంక్రాంతి సెలబ్రేషన్స్ ఉన్నాయని జానుని ఇవాళ సివిల్ డ్రెస్ వేసుకురమ్మని చెప్పారు. మేడం ఏమో ఫోన్ చేసి హాఫ్ సారీ వేసుకురమ్మంటే తనకి కంఫర్ట్ గా ఉండదని చుడిదార్ వేసుకుని వెళ్ళింది. లంచ్ బాక్స్ కేమో లెమన్ రైస్ చేయమనింది. అది కూడా కొత్తిమీర, కరివేపాకు, వేరుశెనగపప్పు ఇట్లాంటివి ఏవీ లేకుండా. ఇవన్నీ వేసి పంపిస్తే తనన్ని వేరుకోవడానికి టైం సరిపోవడం లేదంట. పోనీలే అని తనకు నచ్చినట్లు చేస్తే పెట్టిన బాక్స్ లోంచి సగం తీసేసింది. తీసుకెళ్లిన బాక్స్ లో దన్నా పూర్తిగా తింటుందా అంటే అది కూడా లేదు. ఎలా అయితే స్కూల్ కి తీసుకెళ్లిందో అలాగే ఇంటికి తీసుకొచ్చేస్తుంది. రేపటి నుంచి ఎలాగో సంక్రాంతి హాలిడేస్ ఇస్తారు కాబట్టి ఇంట్లో తనకు నచ్చింది చేపించుకొని తింటుంది. ఇప్పుడు నేను చేస్తున్న రెసిపీ విషయానికి వస్తే ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ చూస్తూ ఉంటే నా కంటికి జిలేబీ కనిపించింది. ఇంతకు ముందు ఎప్పుడు నేను జిలేబీ చేయలేదు. ఎలాగో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని ఇంట్లోనే ఉన్నాయి కదా, ఒకసారి ట్రై చేసి చూద్దాం అనిపించింది. ఈ పిండి కలిపేటప్పుడు ఎక్కడో డౌట్ వచ్చిందబ్బా, ఇది వచ్చేలా లేదే అని. అయినా కూడా పట్టు వదలని విక్రమార్కుడి శిష్యురాల్లాగా వదలకుండా ట్రై చేశాను. ఫస్ట్ టైం ట్రై చేశాను కదా, ఆ మాత్రం పొరపాట్లు జరుగుతుంటాయి. జిలేబీ షేప్ అయితే రాలేదు కానీ పాకం మాత్రం చాలా పర్ఫెక్ట్ గా వచ్చింది. అందుకే టేస్ట్ చాలా బాగుంది. ఇవి చేయగానే మా వారికి ఇచ్చాను. ఎలాంటి వంకలు పెట్టకుండా చాలా బాగుందని చెప్పారు. ఇది చాలు కదా. నెక్స్ట్ టైం చేసినప్పుడు జాగ్రత్తగా చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.